కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని శుభం చిత్ర బృందం సభ్యులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో చిత్ర నిర్మాతగా మారిన సమంత, కథానాయకులు చరణ్, ప్రదీప్, హర్షిత్ రెడ్డి, శ్రీనివాస్ గవిరెడ్డి, చిత్ర కథానాయకులు శాలిని, శ్రీయ, శ్రావణిలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలు సత్కరించారు. ఆలయం వెలుపల చిత్ర బృందం మీడియాతో మాట్లాడుతూ మే తొమ్మిదవ తేదీన శుభం సినిమా విడుదల కానున్నట్లు వెల్లడించారు. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు కలిసి చూడాల్సిన సినిమా అని తెలిపారు. హారర్తో పాటు ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్గా సినిమా ఉండనున్నట్లు తెలిపారు. చాలా రోజుల తర్వాత జంధ్యాల కామెడీ తలపించేలా భార్య భర్తల నడుమ సన్నివేశాలు ఉంటాయని అన్నారు.
అఖిల్ బా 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 madam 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 please please madam lucky lucky wait wait thank you thank you.
పక్కన వచ్చి
రా కొద్దిగా ముందుకు రా, ముందుకు రా. వెనకాల వెనకాల చూస్తూ
Madam. Madam one second.
పక్కన వచ్చి
రా కొద్దిగా ముందుకు రా, ముందుకు రా.
వెనకాల వెనకాల చూసుకో.
Madam madam one second.
అలా ఈ పక్క, ఈ పక్క, ఇంకా ఈ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఈ పక్క, ఈ పక్క మేడం.
ఇట్లా ఇట్లా ఇట్లా. సార్ మీరు కొద్దిగా
అడుగు. ఏ సినిమా అని చెప్పండి.
మేడం
అందరూ చూడండి శుభం.
ఆ,
మేడం అదే వాయిస్.
మే నైన్త్ రిలీజ్ అవుతుంది, అందరూ చూడండి.
ఒక్క నిమిషం మేడం, కొద్దిగా వెనకాల.
చేయండి.
ఓకే.
రాకుండా ఉన్నారు. ఇంకా వెనక్కి రండి బా. నాకేం వెయిట్ వేసుకునేస్తాను.
నైట్ దేవుడు లేట్ పిలిచారు.
దర్శనంకి లోపలికి వచ్చాను, మళ్ళీ బయటికి వెళ్ళాడు.
శేఖర్ శేఖర్ ఓకే ఓకే.
ఎవరండి హీరోయిన్.
హీరోయిన్. ఆ, నువ్వు అటు అరవద్దు కానీ తీ.
వీడికి అది ఎందులా బరి గుడ్డు చేస్తున్నా అరుస్తా ఉంటాడు.
ఓకే మేడం.
మే నైన్త్ రోజు రిలీజ్ అవుతుంది శుభం. అందరూ కలిసి చూడండి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి. అందరూ ఫ్యామిలీ, అమ్మమ్మ, మమ్మీ, అందరూ అందరూ వెళ్ళాలి పిల్లలతో సహా. అన్ని ఏజ్ గ్రూప్స్కి రెలవెంట్ ఉండబోతుంది. సో చాలా బాగుంది దర్శనం. సమంత మ్యామ్ కూడా వచ్చారు. సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము.
మూవీ ఎలా ఉండదు?
మూవీ చాలా బాగుండబోతుంది. హారర్ కామెడీ, అసలు మీరు నవ్వి నవ్వి ఇంకా ఇమాజిన్ చేసుకోండి పీక్స్. అంటే చాలా రోజుల తర్వాత కొంచెం you know కొంచెం ఓల్డ్ జంధ్యాల గారి అలాంటి స్టైల్ ఉండబోతుంది movie. Wife and husband comedy, so it's gonna really work అనిపిస్తుంది. సో మీరందరూ చూడండి, అందరికీ స్ప్రెడ్ చేయండి, అందరూ టీజర్ చూడండి. సో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you.
Madam, producing వచ్చి
అవును, ట్రాలాలా ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ first film.
Samantha సమంత గారి సమంత గారి ఫస్ట్ ఫిలిం. Teaser చూసినట్టయితే మీకు ఆ, కొంచెము
ఇటు ఇటు కెమెరా చూడండి.
టీజర్ చూసినట్టయితే మీకు కొంచెం ఆ కామెడీ కానీ, ఆ హారర్ పార్ట్ కానీ, అదంతా కొంచెం చాలా మిక్స్డ్ హారర్ కామెడీ ఫిలిం ఇది. అండ్ టీజర్కి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది, దానికి thank you so much. And film అయితే దానికి నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. మేమందరం షూటింగ్లోనే చాలా ఎంజాయ్ చేసినాం. అండ్ అదంతా స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. డెఫినెట్లీ ఈ సమ్మర్లో మే నైన్త్ రోజు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ అందరితో కలిసి చూసే ఫిలిం తప్పకుండా చూడండి. మీరు two hours non stop enjoy చేస్తారు, అదే మా guarantee. May ninth see you in theatres.
And also Shubham, మా శుభం ట్యాగ్ లైన్ మేము మీకు అందరికీ చెప్తున్నాను, శుభం చచ్చినా చూడాల్సిందే, ఓకేనా? సో చచ్చినా చూడాల్సిన మూవీ ఇది.
చచ్చినా చూడాల్సింది అది. అది ఆ ట్యాగ్ లైన్ ఎందుకున్నది మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది.
సినిమా చూసాక తెలుస్తుంది. Thank you so much. Thank.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.